April twenty fifth సారంగపాణి జాతకం in theatres. Thank you.
బా, ఎంత మంచి తెలుగు అండి. Thank you so much. వింటూనే ఉండాలనిపించింది. అండ్ మరి సారంగపాణి జాతకంతో సూపర్ హిట్ అందుకోబోతున్న ప్రియదర్శి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you. వెనకాల ఎప్పుడు ఇద్దరు ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉంటారు చూడండి. అన్న వద్దన్న, ఇక్కడే ఫంటూష్ దగ్గర తీసుకున్నా
అన్న స్టైల్ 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 స్టైల్.
స్టైల్. సార్ ఇది ఓకేనా?
అయ్యో.
ఇప్పుడు ఓకే అనుకో. అందరికీ నమస్తే, మీడియా సోదర సోదరిమణులందరికీ ప్రత్యేకంగా నమస్తే. ఎంతమంది వచ్చారు, చాలా కలకల్లాడుతుంది. ఫ్రంట్ త్రీ రోస్ చాలా బాగున్నాయి. Thank you so much. మరిన్ని వివరాలు సినిమా సినిమా గురించి చెప్పాలంటే మీ ప్రశ్నల ద్వారా ఆన్సర్ చేయగలుగుతాను. సో చాలా ఎక్కువ విషయాలు నేను అక్కడికి రిజర్వ్ చేసుకుంటున్నా. కానీ మీ మిగతా వాళ్ళందరూ ఈ షోకి వచ్చిన మీ అందరికీ చాలా చాలా thanks. కాస్త ఆలస్యమైన అలసిపోకుండా మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తూ ఈ సినిమాని ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు రిలీజ్ చేయడానికి చాలా కష్టపడుతున్న మా కృష్ణప్రసాద్ గారికి, అలాగే మొత్తానికి నా డ్రీమ్ కమ్ ట్రూ, ఏదో ఒక డ్రీమ్ రోల్ కంటే కూడా ఒక dream come true to work with Mohan గారితో వర్క్ చేయడం కూడా చాలా గొప్పగా అనిపించింది sir. Thank you so much for taking me and to my lovely bed brothers and buddies. So అది మన దాకా సారంగపాణి జాతకం ఒక్కటే ఉంటే బాగుంటుంది అనిపించింది, కానీ వీళ్ళతో వర్క్ చేసినప్పుడు ప్రతిసారి అనిపించేది ఇంకోసారి సెకండ్ వర్షన్ ఉంటే కూడా బాగానే ఉంటుంది, ఇంకొకటి ఒక సీక్వెల్ లాగా అనిపించే అంత ఇది ఉండింది. So it was fun working with them. And also మీరు ట్రైలర్ మీ అందరికీ నచ్చిందా? సో నేను ఒకటే ఒకే విషయం చెప్పాలనుకుంటున్నా ఫైనల్లీ, that మనకి హైదరాబాద్లో అంటే ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం కాబట్టి చెప్తున్నా, ఇందాక ఫైవ్ ఓ క్లాక్కి కాస్త ఒక్కసారి ఇట్లా వాతావరణం మారి చల్లగా గాలి వచ్చి మేఘాలన్నీ ఇట్లా కాస్త వర్షం పడేటట్టు ఉన్నప్పుడు.